హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే అందించారండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో చూద్దామండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది బ్లాక్ కలర్, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో కనుక వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం తాజాగా మరోసారి ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ అయితే అందిస్తున్నారనమాట. కొన్ని మార్పులు చేర్పులు అయితే చేస్తున్నారు. ఇక రైతు రుణమాఫీ ఈ తేదీ నుండి కట్ ఆఫ్ డేట్ అయితే వర్తించబోతుంది. ఈ రైతు రుణమాఫీ కూడా అందరికీ ఒకేసారి అయితే ఒకే విడతలో చేయరు, ఇవి విడతల వారీగా చేయబోతున్నారు. ఏ తేదీ నుంచి ఎవరికి అంటే వర్తించబోతుంది, ఎంత అమౌంట్ రుణమాఫీ చేయబోతుంది, ప్రభుత్వం దీనిపైన ఏం చెప్తుంది, పూర్తి సమాచారాన్ని తెలుసుకుందామండి. దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చేసింది. అదేవిధంగా పిఎం కిసాన్ సంబంధించి రైతు భరోసా గురించి కూడా క్లియర్గా మనం చెప్తానండి, ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో ఇదండి మనకు నోటిఫికేషన్. వివరాలకు వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే ఎన్నికల హామీలో భాగంగా 6 గ్యారెంటీలు హామీలను అమలు చేసి తీరుతామని, అందులో ప్రధానంగా 5 గ్యారెంటీలను అయితే ప్రభుత్వం హామీలు అమలు చేసింది. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏదైతే ఉచిత కరెంటుకు సంబంధించి, దాంతోపాటు ఫ్రీ బస్సు, ఇక మరొకటి ఏదైతే ప్రభుత్వం తాజాగా రైతు బంధు సంబంధించి కూడా గతంలో విడుదల చేసింది. ఇంకోటి మహాలక్ష్మి పథకానికి సంబంధించి ప్రభుత్వం దీనిపైన కూడా కసరత్తు అయితే ప్రారంభించడం జరిగిందనమాట. ఇక మరోసారి ఇప్పటికే అప్లికేషన్లు అన్ని కూడా తీసుకున్నారు. వాటిపైన సమగ్రంగా కొంత దాదాపు కోటి మంది వరకు అయితే ఎదురు చూస్తున్నారు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా. ఇప్పుడు రైతు రుణమాఫీ సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇప్పటికే నిధుల సమీకరణకు సంబంధించి 3 విధాలుగా ప్లాన్ అయితే సిద్ధం చేసింది అనమాట. ఒకటి, ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా ఏదైతే ఆర్థిక శాఖ నుంచి ప్రతి నెల డబ్బులు వస్తాయి కదా, ఆ రకంగా తీసుకొని రైతు రుణమాఫీ రైతు భరోసాకి అయితే నిధులు మళ్లించాలని, లేదంటే రెండవది ఏదైతే ఆర్బీఐను ముందుగానే ఒప్పించి 40,000 కోట్ల వరకు రుణాలు తీసుకోవడానికి రెండవ మార్గాన్ని ప్రతిపాదించింది. మూడవది, ప్రభుత్వ భూములను డెవలప్మెంట్ చేసి లేదంటే వాటిని వేలం వేసి అయినా కూడా నిధులు సేకరించాలని. దీనికి కాస్త టైం పడుతుంది కాబట్టి ప్రభుత్వ భూములను బ్యాంకుల్లో గనక తనఖా పెట్టినట్లయితే డబ్బులు తీసుకోవచ్చు అని 3 రకాలుగా సిద్ధం చేసింది. ఒకవేళ అవి ఏవి వర్కౌట్ కాకపోయినా ప్రభుత్వానికి ప్రతి నెల ఆదాయం వస్తుంది కాబట్టి ఖర్చులన్నీ పోని మిగతా వాటిని ప్రభుత్వం ఈ రైతు రుణమాఫీకి అయితే చేయబోతున్నట్లు అప్డేట్ కూడా ఇచ్చారన్నమాట. ఇక రైతు రుణమాఫీ ఎప్పటిలోపు చేస్తారంటే ఆగస్టు 15 డెడ్ లైన్ అయితే పెట్టుకున్నారు. ఎందుకంటే ఈ నెల జూను కాబట్టి ఇంకా కొన్ని రోజులు, దాదాపు 10-15 రోజులు అయిందంటే ఈ నెల గడిచిపోతుంది. మనకు జూలైలో నుంచే ప్రభుత్వం అయితే 18 తారీఖు నుంచి రైతు రుణమాఫీ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీ చేసి తీరుతామని చెప్తుంది. కాబట్టి ఇవి కూడా విడతల వారీగా మొదటగా 50,000 తీసుకున్న వారి, తర్వాత 75,000, తర్వాత 1,00,000 రూపాయలు, ఆ తర్వాత క్రమక్రమంగా పెంచుకుంటూ ప్రతి ఒక్క రైతులకు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రుణమాఫీ అయితే చేయబోతున్నారు. ఇందులో ప్రధానంగా ప్రభుత్వం కొన్ని కండిషన్లు అయితే పెట్టేసింది అనమాట. అంటే పిఎం కిసాన్లో ఎవరికైతే అర్హులు సాధించారో, ఎవరికైతే డబ్బులు పడుతున్నాయో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇందులో ఎమ్మెల్యేలు, ఎంపీలు, దాంతోపాటు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, దాంతోపాటు ఏదైతే ఉన్నత స్థానంలో ఉన్నటువంటి సపరేట్గా డాక్టర్లు, లాయర్లు ఉంటారో ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారికి ప్రభుత్వం అయితే ఈ డబ్బులు కూడా విడుదల చేయం, వీరికి రావు అని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. దీనికి ప్రధానంగా గతంలో ప్రభుత్వం డిసెంబరు 2018లో 12 నుంచి 2023 వరకు అంటే 9వ తేదీ వరకు రుణాలు తీసుకున్న వారికి రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఎప్పటి నుంచి 2018 నుంచి దాని తర్వాత 2023 డిసెంబర్ 9 వరకు అయితే తీసుకున్న వారు కట్ ఆఫ్ డేట్ పెట్టారు. అప్పటి వరకు ఎవరు తీసుకున్నారు ఏంటనేది దీనికి సంబంధించి డేటాను కూడా ప్రభుత్వం బ్యాంకర్లకు ఆదేశాలు ఇచ్చారు. వారు డేటా అయితే సేకరిస్తున్నారు. ఈ కట్ ఆఫ్ డేట్కు సంబంధించి తొందరలోనే వస్తుంది కాబట్టి ఈ విశ్వసనీయ సమాచారం ప్రకారం రైతు రుణమాఫీ కోసం అయితే 35,000 కోట్ల రూపాయలు అయితే అవసరమవుతున్నాయి. దీనికి ప్రధానంగా ఏదైతే ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీ కావాలంటే ఇందులో ప్రధానంగా చెప్తున్నదంటే రెండు ఖచ్చితంగా ఉండాలి. అందులో ఒకటి పాస్ పుస్తకం భూమికి సంబంధించి, దాంతోపాటు రేషన్ కార్డు, ఆధార్ కార్డును అయితే ప్రామాణికంగా తీసుకొని విడతల వారీగా రుణమాఫీ అయితే చేయబోతున్నారు. ఇందులో ప్రధానంగా ఒకరికి 25,000, 50,000 ఈ రకంగా పెంచుకుంటూ క్రమక్రమంగా ఆ మిగిలిన మొత్తాన్ని కూడా ప్రభుత్వం అయితే ఇవ్వడానికి సిద్ధమవుతుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఈ ఆగస్టు లోపు అయితే చేయడానికి సిద్ధమవుతుందట. కొన్ని కండిషన్లు కూడా వచ్చాయన్నమాట. ఇక దాంతోపాటు ఇందులో ప్రధానంగా తలెత్తినటువంటి సమస్యలు ఏంటంటే అసలు రుణం నుంచి కొంత మొత్తాన్ని మాఫీ చేయగా మిగిలిన వడ్డీ పడింది. దాంతో ప్రభుత్వం చెల్లించింది కేవలం వడ్డీలకే సరిపోయింది తప్ప రైతులకు పెద్ద న్యాయం జరగలేదని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చెప్తున్నారు. ఇప్పుడు ప్రధానంగా అసలు మొత్తం 2 లక్షల రూపాయలు రుణాలు తీసుకున్న వారి అందరికీ రుణమాఫీ అవుతుంది. ఇక మరోటి రైతులకు సంబంధించి ప్రధానంగా వినపడుతుంది ఏంటంటే ఇందులో ప్రధానంగా రైతులకు ఎవరైతే ఉన్నారో పిఎం కిసాన్ సంబంధించి ఒక అప్డేట్ కూడా అందించారనమాట. ఆ వివరాలు ఏందనేది ఒకసారి చూద్దామండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పిఎం కిసాన్కు 17వ విడత అంటే ఇప్పటి వరకు 16వ విడతలో విడతకు 2,000 రూపాయల చొప్పున 32,000 రూపాయలు మోదీ గారు ఖాతాలు అయితే విడుదల చేశారు. పైలట్ ప్రాజెక్ట్ కింద రాజస్థాన్లో మొట్టమొదటిసారిగా 2,000 రూపాయలు కూడా పెంచారు. ఇక ఈ నెల 18 అనగా మనకు రేపు అకౌంట్లో పిఎం కిసాన్ డబ్బులు అయితే 9,26,00,000 మంది రైతుల ఖాతాలు అయితే ఈ డబ్బులన్నీ కూడా ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఆ దాదాపు 20,000 కోట్లను యూపీ పర్యటనలో భాగంగా బటన్ నొక్కి మోదీ గారు ఈ విడతలో భాగంగా 2,000 రూపాయలు మొట్టమొదటి సంతకం ఇక రైతులకు డబ్బులు అయితే జమ కాబోతుంది అన్నమాట. ఇక మరొకటి రైతులకు అందరికీ ఉపయోగపడేటువంటి ప్రధానంగా రైతు భరోసా, ఇదే రైతు భరోసా మారినప్పుడు ఎకరానికి 7,500 రూపాయలు. ఇది మనకు ప్రస్తుతానికి అప్డేట్ అంటే కొంతవరకు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అందరికి ఇచ్చి ఇప్పుడు అందరికి ఇవ్వమనే విధంగా చెప్తున్నారు. ఇందులో చెప్తున్నది ఏంటంటే అప్డేట్ ప్రధానంగా అందరికి కూడా ఇవ్వము, తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్తున్నారు మంత్రి. ఇది ప్రధానంగా ఇందులో కొన్ని కారణాలు ఉన్నాయి. గతంలో నిజమైన లబ్ధిదారులు కాకుండా 100 ఎకరాలు ఈ రకంగా మంత్రులకు ఎమ్మెల్యేలకు కూడా ఇచ్చారు కాబట్టి నిజంగా అందరు కూడా తీసుకోలేదు సో అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో అందరు కూడా వచ్చే విధంగా ప్రభుత్వ మార్గదర్శకాలు ఆ రైతు సంఘాలను అదేవిధంగా ఆ రైతుల అభిప్రాయాలు కూడా తీసుకునే పనిలో ఉన్నారు. ఇక తర్వాత జూలైలో దీనికి సంబంధించి ప్రొసీడింగ్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. మరొకటి అసెంబ్లీలో చర్చించి ఫైనల్గా ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదని చెప్పబోతున్నారు. ఈసారి రైతులకు సంబంధించి లిమిట్ కూడా పెట్టబోతున్నారు, 5 ఎకరాల లేదా 10 ఎకరాల మొత్తానికి. ఇప్పుడు ప్రధానంగా తెలంగాణలో రైతు రుణాలకు సంబంధించి క్లియర్ కట్గా అప్డేట్ ఇచ్చారు. దాంతోపాటు రైతు బంధు, రైతు భరోసాగా పిఎం కిసాన్ డబ్బులు కూడా మనకు త్వరలోనే రేపు రిలీజ్ కాబోతున్నాయి. ఇక 7,500 రూపాయలు కూడా తొందరలోనే నెలాఖరులో పడే అవకాశాలు కూడా ఉంటున్నాయి అంటున్నారు. తెలంగాణలో రైతులకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification activate చేసుకోండి. మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thanks for watching.